ఒకటవది షేక్స్పియర్ ఈజ్ బిలాంగ్స్ టు షేక్స్పియర్ ఈజ్ బిలాంగ్స్ టు ఆన్సర్ ఆప్షన్ సి మోడర్న్ ఇంగ్లీష్ షేక్స్పియర్ మోడర్న్ ఇంగ్లీష్ సంబంధించిన కవి రెండవది అకార్డింగ్ టు హోమ్ హ్యూమన్ బ్రెయిన్ డివైడెడ్ ఇంటూ ఫోర్ పార్ట్స్ అకార్డింగ్ టు హోమ్ హ్యూమన్ బ్రెయిన్ డివైడెడ్ ఇంటూ ఫోర్ పార్ట్స్ ఆన్సర్ ఆప్షన్ బి నోమ్ చామ్స్కి మూడవది రూత్ వైర్ బిలాంగ్స్ టు రూత్ వైర్ బిలాంగ్స్ టు ఆన్సర్ ఆప్షన్ బి కాగ్నెటివిస్ట్ ఈయన సంజ్ఞానాత్మకవాది నెక్స్ట్ ఫోర్త్ ప్రివేరికేషన్ మీన్స్ ప్రివేరికేషన్ మీన్స్ ఆన్సర్ ఆప్షన్ సి టెల్లింగ్ లైస్ టెల్లింగ్ లైస్ ఈజ్ కాల్డ్ ప్రివేరికేషన్ ఐదవది ఇంగ్లీష్ యూజెస్ డాష్ స్క్రిప్ట్ ఇంగ్లీష్ యూజెస్ డాష్ స్క్రిప్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ రామన్ స్క్రిప్ట్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ యూజెస్ రామన్ స్క్రిప్ట్ ఆరవది యు కెన్ డిస్క్రైబ్ యువర్ పాస్ట్ లైఫ్ ఈజ్ కాల్డ్ యూ కెన్ డెస్క్రైబ్ యువర్ పాస్ట్ లైఫ్ ఈజ్ కాల్డ్ ఆన్సర్ ఆప్షన్ బి డిస్ప్లేస్మెంట్ యూ కెన్ డెస్క్రైబ్ యువర్ పాస్ట్ లైఫ్ ఈస్ కాల్డ్ డిస్ప్లేస్మెంట్ ఏడవది యూ హ్యావ్ టు యూజ్ హీ ప్రొనౌన్ ఫర్ ఎనీ బాయ్ ఈజ్ కాల్డ్ యూ హ్యావ్ టు యూజ్ హీ ప్రొనౌన్ ఫర్ ఎనీ బాయ్ ఈజ్ కాల్డ్ ఆన్సర్ ఆప్షన్ డి సిస్టమెటిక్ లాంగ్వేజ్ ఈస్ సిస్టమెటిక్ ఎనిమిదవది ఇన్ లాంగ్వేజ్ సింగిల్ వర్డ్ స్టేజీస్ ఇన్ లాంగ్వేజ్ సింగిల్ వర్డ్ స్టేజీస్ answer option b 11 to 18 months 11 to 18 months is single word stage ninth bit in lisping stage which was started below in lisping stage which was started below answer absentee child hold things and throw them child hold things and throw them is in lisping stage tenth bit we mostly probably tested which language skill we mostly probably tested which language skill answer option reading మనం ఎక్కువగా రీడింగ్నే టెస్ట్ చేస్తాము అది ఈ ఎవల్యూషన్ అనే టాపిక్ మొత్తంగా చూడండి మీకు పూర్తిగా అర్థమైపోతుంది ఇక్కడ మనం క్లాస్ స్టార్ట్ చేద్దాం టాపిక్ నేమ్ ఎవల్యూషన్ మొత్తం మూల్యాంకనం చాప్టర్ మొత్తం ఇందులో కోలం క్వశ్చన్ ఇవ్వడం జరిగింది ఎవల్యూషన్ షుడ్ బి సీన్ యాజ్ అన్ ఇంటిగ్రల్ పార్ట్ ఆఫ్ ద టీచింగ్ అండ్ లెర్నింగ్ ప్రాసెస్ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో ఇంటిగ్రల్ అందులో ఇమిడియోని ఒక భాగమే మూల్యాంకనం ఆర్ ఏ వెరైటీ ఆఫ్ ఫ్యాక్టర్స్ దట్ ఇన్ఫ్లుయెన్స్ ఎవల్యూషన్ ఎక్కువ దాన్ని ప్రభావితం చేస్తాయి ఏంటంటే దే ఆర్ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ బోధన అభ్యసన విధానం సిలబస్ మెటీరియల్స్ క్లాస్ రూమ్ ప్రొసీడ్యూర్స్ స్టూడెంట్స్ ఇన్పుట్స్ ఇవన్నీ మూల్యాంకనాన్ని ప్రభావితం చేసే అంశాలు నెక్స్ట్ ఇందులో ఎవల్యూషన్ ఈజ్ ఏ దట్ నేచురల్ యాక్టివిటీ సంథింగ్ వీ నార్మల్లీ డూ యాజ్ పార్ట్ ఆఫ్ అవర్ ఎవ్రీ డే మనం రోజువారీ చేసే పద్ధతి లాగే మూల్యాంకనం కూడా చేయాలి ఇఫ్ యు మే డూ దిస్ కాన్షియస్లీ అన్కాన్షియస్లీ ఫార్మల్లీ ఇన్ఫార్మల్లీ అంటే కాన్షియస్గా కానీ అన్కాన్షియస్ కానీ ఫార్మల్గా కానీ ఇన్ఫార్మల్గా కానీ రోజువారీ చేసే ప్రక్రియ లాగానే ఎవల్యూషన్ చేయాలనేది దాని యొక్క ముఖ్య భావన నెక్స్ట్ కాన్సెప్ట్స్ అండ్ ప్రాసెస్ ఆఫ్ ఎవల్యూషన్ ఎవల్యూషన్ ఇన్వాల్వ్స్ ద ఇంపార్టెంట్ ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ వాట్ ఈజ్ మెజర్డ్ మాపనంలో భాగమే ఈ ఎవల్యూషన్ ద బేసిక్ ఆర్ ప్రైమరీ క్రైటీరియా టు బి యూజ్డ్ ఫర్ ఎవల్యూషన్ ఆర్ ద కాజ్ ఆబ్జెక్టివ్స్ ఏ ఇన్స్ట్రక్షనల్ ఆబ్జెక్టివ్స్ బై విచ్ వర్త్ ఈస్ డిటర్మైన్డ్ ఇన్ ఎవల్యూషన్ లెర్నర్ టెర్మినల్ బిహేవియర్ వుడ్ బి ద ఫస్ట్ స్టెప్ ఇన్ ద ప్రాసెస్ ఆఫ్ ఎవల్యూషన్ అంటే నేర్చుకునే వాడి యొక్క బిహేవియర్ మీదే ఎవల్యూషన్ ఆధారపడుతుంది అనేది ఫస్ట్ స్టెప్ స్టెప్స్ ఫాలోడ్ ఇన్ ద ఎవల్యూషన్ ఆఫ్ స్టూడెంట్స్ అచీవ్మెంట్ ఐడెంటిఫికేషన్ ఆఫ్ కోర్స్ ఆబ్జెక్టివ్స్ మన కోర్స్ ఆబ్జెక్టివ్ ముందుగా పరిశీలించాలి డిఫైనింగ్ ద ఆబ్జెక్టివ్స్ ఇన్ బిహేవియల్ టర్మ్స్ అంటే దాన్ని లెక్చర్ స్పష్టీకరణలుగా విభజించుకోవాలి నెక్స్ట్ కన్స్ట్రక్టింగ్ అప్రోప్రియట్ టూల్స్ అండ్ ఇన్స్ట్రుమెంట్స్ ఫర్ మెజరింగ్ ద బిహేవియర్ మనం చూసిన లక్ష్యాలకి స్పష్టీకరణకి తగిన మాపన పద్ధతులను ఎన్నుకోవాలి అప్లైయింగ్ ద టూల్స్ అండ్ అనలైజింగ్ ద రిజల్ట్స్ టు డిటర్మైన్ ద డిగ్రీ ఆఫ్ లెర్నర్స్ అచీవ్మెంట్ ఇన్ ద ఇన్స్ట్రక్షనల్ ప్రోగ్రామ్ అంటే మనం ఉపయోగించాల్సిన టూల్స్ని వాళ్ళ మీద అప్లై చేసి దానికి అనుగుణంగా రిజల్ట్ని మనం లెర్నర్స్ అచీవ్మెంట్ని ఒక రకమైన విధానంలో దాన్ని పొందుపరచాల్సి ఉంటుంది ఇది ఎవల్యూషన్ యొక్క ప్రాసెస్ నెక్స్ట్ వన్ ఎవల్యూషన్ ద త్రీ ఇంపార్టెంట్ ఎలిమెంట్స్ ఇన్ దిస్ ప్రాసెస్ టెస్ట్ సిచ్యువేషన్ ద ఇండివిజువల్ లెర్నర్స్ రెస్పాన్స్ టు సచ్ సిచ్యువేషన్స్ ఆర్డరింగ్ ఆఫ్ ఇండివిజువల్ లెర్నర్స్ బేస్డ్ ఆన్ ద అసెస్మెంట్ ఆర్ జడ్జ్మెంట్ ఆఫ్ ది రెస్పాన్సెస్ ఎక్స్ప్రెస్డ్ ఇన్ టర్మ్స్ ఆఫ్ స్కోర్స్ ఆర్ గ్రేడ్స్ ఈ మూడు పద్ధతులు ఎవల్యూషన్లో చాలా ఇంపార్టెంట్ పరీక్షా పద్ధతి ఆ పద్ధతి పైన లెర్నర్స్ రెస్పాన్సు ఆ రెస్పాన్స్ని మనం స్కోర్ చేయడము ఈ మూడు కూడా ఎవల్యూషన్లో చాలా ఇంపార్టెంట్ అని ఇచ్చి ఉన్నారు నెక్స్ట్ స్టెప్ సిసిఈ కంటిన్యూస్ కాంప్రిహెన్సివ్ ఎవల్యూషన్ ఎడ్యుకేషన్ ఈజ్ కంటిన్యూస్ ప్రాసెస్ విద్య అనేది నిరంతర ప్రక్రియ దేర్ ఫోర్ ఎవల్యూషన్ అండ్ డెవలప్మెంట్ మస్ట్ గో హ్యాండ్ ఇన్ హ్యాండ్ అందుకే విద్యతో పాటుగానే ఎవల్యూషన్ కూడా దానితో పాటు నిరంతరంగా కొనసాగాలి అన్నదే సీసీ యొక్క ముఖ్య భావన కంటిన్యూస్ కాంప్రిహెన్సివ్ ఎవల్యూషన్ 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 నీజ్ టు బి క్యారీడ్ అవుట్ ఇన్ ఎవ్రీ పాసిబుల్ సిచ్యువేషన్ ఆర్ యాక్టివిటీ అండ్ త్రూఅవుట్ దీరియడ్ ఆఫ్ ఫార్మల్ ఎడ్యుకేషన్ ఆఫ్ పీపుల్ అంటే సీసీ ప్రకారం ప్రతి అవసరమైన సందర్భంలో అనుగుణమైన సందర్భంలో ఎవల్యూషన్ చేయాలి కాంప్రహెన్సివ్ ఎవల్యూషన్ ఇట్ షుడ్ నాట్ కన్సర్న్ ఓన్లీ నాలెడ్జ్ బట్ ఇట్ షాల్ బి టేక్ ఇన్ టు గ్రోత్ సచ్ స్కిల్స్ అండర్స్టాండింగ్ అప్రిసియేషన్ ఇంట్రెస్ట్ యాటిట్యూడ్ ఆఫ్ హ్యాబిట్స్ అంటే అన్ని సమగ్రమైన అన్నింటి మీద ఉంటుందని అర్థం ఎవల్యూషన్ షుడ్ బి క్యారీడ్ అవుట్ ఇన్ రిలేషన్ టు లెర్నర్స్ కాగ్నిటివ్ ఎఫెక్టివ్ అండ్ సైకోమోటర్ గ్రోత్ అంటే ఎవల్యూషన్ అనేది ఓన్లీ జ్ఞానాత్మక రంగమే కాకుండా భావావేశ రంగము మరియు మానసిక చలనాత్మక రంగము ఈ మూడింటి పైన సమగ్రంగా ఆధారపడి ఉంటుంది సిసి యొక్క ప్రధానమైన భావన అని కూడా ఇక్కడ టెక్స్ట్ బుక్లో ఇచ్చి ఉన్నారు నెక్స్ట్ ఎఫెక్టివ్ గ్రోత్ ఎంపసైజెస్ లెర్నర్స్ యాటిట్యూడ్ ఇంట్రెస్ట్ పర్సనల్ డెవలప్మెంట్ ఇవన్నింటి సైకోమోటార్ సైకోమోటర్ గ్రోత్ డీల్స్ విత్ లెర్నర్స్ ఎబిలిటీ టు పెర్ఫామ్ సమ్ యాక్టివిటీ డూ సమ్ ప్రాక్టికల్ వర్క్ ఇఫ్ యూ వాంట్ టు టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ టు బి రియల్లీ ఎఫెక్టివ్ యు షుడ్ ఎవల్యూట్ ద లెర్నర్స్ కంటిన్యూస్లీ ఆఫ్ కాంప్రిహెన్సివ్లీ అంటే మన యొక్క బోధన అభ్యాస విధానం ఎఫెక్టివ్గా ఉండాలంటే మనం కంటిన్యూగా కాంప్రిహెన్సివ్గా ఎవల్యూషన్ అనేది కంపల్సరీగా చేయాలని దీని యొక్క ప్రధాన భావన టూల్స్ అండ్ టెక్నిక్స్ అండ్ ఎవల్యూషన్ టూల్స్ అండ్ టెక్నిక్స్ ఆఫ్ ఎవల్యూషన్ లెర్నర్స్ రెస్పాన్స్ టు టెస్ట్ సిచ్యువేషన్స్ ఆర్ ద మోస్ట్ క్రూషియల్ అండ్ ఇంపార్టెంట్ ఇన్ ద ప్రాసెస్ ఆఫ్ మెజర్మెంట్ అంటే మూల్యాంకన పద్ధతిలో లెర్నర్ యొక్క సిచ్యువేషన్ అనేది క్రూషియల్ ఇంపార్టెంట్ లెర్నర్ రెస్పాన్స్ అనేది దేర్ ఆర్ టూ ఫ్యాక్టర్స్ విత్ లెర్నర్స్ రెస్పాన్సెస్ అంటే అభ్యసీ యొక్క ప్రతిస్పందన అనేది రెండింటి మీద ఆధారపడి ఉంటుంది డైరెక్ట్ మెజర్మెంట్ ఇండైరెక్ట్ మెజర్మెంట్ ఇక్కడ రెండింటి గురించి ఇప్పుడు విఫలంగా నేర్చుకుందాం డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ మెజర్మెంట్స్ గురించి డైరెక్ట్ మెజర్మెంట్ డీల్స్ విత్ ద రెస్పాన్సెస్ యాజ్ ప్రొడక్ట్స్ ఇట్స్ కన్సర్న్ విత్ ద ప్రొడక్ట్ ఇన్ అండ్ ఆర్ ఫర్ ఇట్స్ సెల్ఫ్ ఇట్స్ క్వాలిటీస్ అండ్ ఇట్స్ డిజైరబుల్ క్యారెక్టరిస్టిక్స్ అంటే ఇది క్వాలిటీ గుణాత్మకంగా ఉంటుంది డైరెక్ట్గా లెర్నర్తోనే రెస్పాండ్ అయి ఉంటుంది ఇండైరెక్ట్ మెజర్మెంట్ డీల్స్ విత్ ఏ సింబాలిక్ రెస్పాన్సెస్ వన్ దట్ స్టాండ్స్ ఫర్ సమ్ కైండ్ ఆఫ్ ప్రాసెస్ దట్ హ్యాస్ గాన్ ఆన్ బిహైండ్ ద సీన్ అంటే సీన్ దగ్గర లేని వాళ్ళ వాళ్ళకు కూడా ఉంటుంది కాబట్టి ఇది సింబాలిక్ రెస్పాన్సు ఈ రెండింటి మధ్య ఇదే ప్రధానమైన తేడా ఆర్డరింగ్ రెస్పాన్సెస్ ద ఫండమెంటల్ స్ట్రాటజీ ఇన్ ద ప్రాసెస్ ఆఫ్ టెస్టింగ్ ఇన్వాల్వ్స్ ద జడ్జ్మెంట్ బై ద ఎగ్జామినర్స్ ఆఫ్ ద క్వాలిటీ ఆఫ్ కరెక్ట్నెస్ ఆఫ్ ద రెస్పాన్స్ విత్ రెస్పెక్ట్ టు ఏ గివెన్ సిచ్యువేషన్ ద రెస్పాన్సెస్ ఆఫ్ ద స్టూడెంట్స్ విల్ హీ అవార్డెడ్ బై అలాటింగ్ మార్క్స్ ఇక అన్ని మెదడజీ లాగా ఇందులో కూడా ఎవల్యూషన్ టూ టైప్స్ ఫార్మేటివ్ అండ్ సమ్మెటివ్ ఫార్మేటివ్ ఎవల్యూషన్ ఇట్ ఈస్ ఎ ప్రాసెస్ ఆఫ్ ఆన్ గోయింగ్ ఫీడ్బ్యాక్ అండ్ పెర్ఫార్మెన్స్ అంటే విద్యార్థి యొక్క సమగ్రమైన అభివృద్ధిని అప్పటికప్పుడే తెలుసుకునేది ఫార్మేటివ్ ఎవల్యూషన్ ఇట్ గివ్స్ నీడ్స్ టు ఇంప్రూవ్ అండ్ టు ఆఫర్ కరెక్ట్ సజెషన్స్ అంటే విద్యార్థికి సజెషన్లు ఇవ్వడానికి ఉపయోగపడే ఫీడ్బ్యాక్ ఇచ్చే ఎవల్యూషన్ ఏదంటే ఫార్మేటివ్ ఎవల్యూషన్ అనే వీటి ఆన్సర్ పెట్టాలి ఫార్మేటివ్ అసెస్మెంట్ బీ జనరస్ విత్ ఫార్మేటివ్ అసెస్మెంట్ ఎఫ్ఏ ఎవల్యూషన్ నీడ్ నాట్ మేక్ ఏ జడ్జ్మెంట్ తీర్పు ఇవ్వడానికి మాత్రమే కాదు వెన్ గివింగ్ ఫార్మేటివ్ ఫీడ్బ్యాక్ ఆఫర్ సమ్ ఆల్టర్నేటివ్ టు స్టూడెంట్స్ అంటే విద్యార్థికి తగినన్ని ఇతరమైనవి కూడా ఇవ్వాలి యూజ్ స్టూడెంట్స్ డాక్యుమెంట్స్ లైక్ పోర్ట్ఫోలియోస్ జర్నల్ ఎంట్రీస్ డైరీ యాజ్ వెల్ యాజ్ అబ్జర్వేషన్స్ టు ఫార్మ్ ఎవల్యూషన్ అంటే ఓన్లీ విద్యార్థి యొక్క రాత పరీక్ష కాకుండా మిగతావన్నీ కూడా చూడాలి ఇట్ ఇస్ ఇంపార్టెంట్ దట్ పాయింట్ అవుట్ ఇంప్రూవ్మెంట్ ఆఫ్ ద స్టూడెంట్ విద్యార్థి యొక్క అభివృద్ధిని మనం కంపల్సరీగా పాయింట్ అవుట్ చేయాలి అదే ఫార్మేటివ్ ఎవల్యూషన్ యొక్క ఇంపార్టెంట్ టూలు సమ్మెటివ్ సమ్మెటివ్ అసెస్మెంట్ ద ఫ్యాకల్టీ అస్యూమ్స్ సమ్మెటివ్ అట్ ద ఎండ్ ఆఫ్ ద కోర్స్ ఎక్కువ మంది అభిప్రాయం ప్రకారం సమ్మెటివ్ అనేది ఎండ్ ఆఫ్ ద కోర్స్ గివ్ బోత్ ఫార్మేటివ్ అండ్ సమ్మేటివ్ ఎవల్యూషన్ టు ద స్టూడెంట్ యాజ్ ఏ జనరల్ రూల్ జనరల్ రూల్ ఇది వైల్ ప్రొవైడింగ్ ఫీడ్బ్యాక్ టు లెర్నర్స్ ఆన్ ఎనీ టెస్ట్ మెయింటైన్ కాన్ఫిడెన్స్ ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఫార్మేటివ్ ఎవల్యూషన్ ఈజ్ నీడెడ్ ఇఫ్ ప్రికాషనరీ కన్సర్న్స్ అరైజింగ్ ఎ స్టూడెంట్స్ బిహేవియర్ వైల్ హీఆర్ సి విత్ ఇన్ ఎ గ్రూప్ అక్కడ గుర్తుంచుకోవాలి టెస్ట్స్ అచీవ్మెంట్ టెస్ట్ ఇది కూడా మనకి ఇంగ్లీష్ మెథరాజీలో మాత్రమే ఇచ్చాడు ఇది సాధన పరీక్ష అచీవ్మెంట్ టెస్ట్స్ ఆర్ ఎయిమ్డ్ ఎట్ ఫైండింగ్ అవుట్ ద క్వాంటమ్ ఆఫ్ లాంగ్వేజ్ స్కిల్స్ అక్వైర్డ్ బై ఏ లెర్నర్ డ్యూరింగ్ ద కోర్స్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్ ఇది లాంగ్వేజ్ స్కిల్ మీద ఆధారపడిన ఒక రకమైన పరీక్ష టెస్ట్స్ ఆర్ మేడ్ యూజ్ ఆఫ్ నాట్ ఓన్లీ డిక్లేరింగ్ ద సక్సెస్ ఆర్ ఫెయిల్యూర్ బట్ ఆల్సో మేడ్ యూజ్ ఆఫ్ టేకింగ్ డిస్టెన్స్ అబౌట్ ద లెర్నర్స్ ఫ్యూచర్ వాళ్ళ ఫ్యూచర్ గురించి కూడా నిర్ణయం తీసుకోగలిగేలా ఈ టెస్ట్లు అయితే ఉండాలి ఓన్లీ సక్సెస్ ఆఫ్ ఫెయిల్యూర్ అని మాత్రమే కాకుండా ఇదే అచీవ్మెంట్ టెస్ట్ యొక్క ముఖ్య గోల్ ప్రొఫిషియన్సీ టెస్ట్ దిస్ టెస్ట్ యూజ్డ్ ఫర్ అసెస్సింగ్ ద స్టాటస్ ఆఫ్ ఎ లెర్నర్ ఆర్ హిజ్ హెర్ రెడీనెస్ టు టేక్అప్ య జాబ్ ఎ కోర్స్ ఆఫ్ ద స్టడీ ఎగ్జాంపుల్ కుక్ డిస్ ఐఏఎస్ ఎంబీఏ దీస్ టైప్ ఆఫ్ టెస్ట్స్ ఆర్ ప్రొఫిషన్సీ టెస్ట్ ఇఫ్ ఎనీ ఇండియన్ వాంట్స్ టు స్టడీ ఇన్ యూఎస్ఏ ఆర్ యూకే దే హ్యావ్ టు పాస్ టోఫెల్ అండ్ ఐఈల్టిఎస్ గుడ్ టెస్ట్ మంచి పరీక్షకుండే మూడు క్యారెక్టర్స్ ఎ గుడ్ టెస్ట్ టు బి స్టాటిస్ఫైడ్ త్రీ క్యారెక్టర్స్ సింపుల్ టెస్ట్ షుడ్ బి సింపుల్ పరీక్ష అనేది సింపుల్గా ఉండాలి టీచబుల్ ఆ పరీక్షకు పెట్టిన సిలబస్ అనేది టీచబుల్ అంటే మనం బోధనకి అనుగుణంగా ఉండాలి మూడవది బెనిఫిషియల్ ఎఫెక్ట్ షుడ్ బి దాని వలన బెనిఫిట్ అనేది విద్యార్థులకి అటు ఉపాధ్యాయులకి మొత్తం బోధన రంగానికి కూడా ఉపయోగపడేటట్లు ఉండాలి ఇది గుడ్ టెస్ట్ కొండే మూడు క్యారెక్టర్స్ రిలయబిలిటీ ఎక్కువగా వింటాం కదా రిలయబిలిటీ విశ్వసనీయత రిలయబిలిటీ రెఫర్స్ టు ద కన్సిస్టెన్సీ ఆఫ్ ఏ మెజర్మెంట్స్ ఒక ఎవల్యూషన్ కన్సిస్టెన్సీగా ఉందా లేదని చెప్పేది రిలయబిలిటీ ఏ టెస్ట్ ఈజ్ కన్సిడర్డ్ రిలయబుల్ ఇఫ్ వీ గెట్ సేమ్ రిజల్ట్ రిపీటెడ్లీ రిపీటెడ్గా అవే మార్క్స్ వస్తూ ఉంటే రిలయబుల్ ఉన్నట్టు జనరల్లీ రిలయబిలిటీ అక్కర్స్ టూ స్టేజెస్ ఒకటోది లెవెల్ ఆఫ్ ఎగ్జామిని ఎగ్జామిని దృష్టిలో క్వశ్చన్ అండర్స్టాండింగ్ ప్రాబ్లం ఇది మొదటిది లెవెల్ ఆఫ్ ఎగ్జామినర్స్ స్టాండర్డ్ మార్కింగ్ స్కీమ్ మార్కింగ్ స్కీమ్ ఉండే దాని దగ్గర పెద్ద ప్రశ్నల దగ్గర ఎగ్జామ్ వస్తే ప్రాబ్లం ఉంటుంది ఈ టూ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వలన రిలయబిలిటీ అనేది మిస్ అవుతూ ఉంటుంది టూ స్టేజెస్ నెక్స్ట్ టైప్స్ ఆఫ్ రిలయబిలిటీ ఇది చాలా గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన టాపిక్ టెస్ట్ రీటెస్ట్ రిలయబిలిటీ అంటే ఒక రిలయబిలిటీ ఉందా లేదా తెలుసుకోవడానికి టెస్ట్ రీటెస్ట్ అంటే టెస్ట్ ట్వైస్ ఎట్ టూ డిఫరెంట్ టైమ్స్ ఒకసారి టెస్ట్ పెట్టాక కొంచెం టైం దాటాక మరలా టెస్ట్ పెడితే అంటే అదే రోజు కాకుండా కొంచెం సేపు కొన్ని రోజుల తర్వాత అప్పుడు దాని రిలయబిలిటీ తెలుస్తుంది జనరల్ రిలయబిలిటీ హై వ్యాన్ లిటిల్ టైమ్ హ్యాస్ పాస్డ్ బిట్వీన్ టెస్ట్స్ అండ్ రెండు పరీక్షల మధ్య తక్కువ సమయం ఉంటే రిలైబిలిటీ ఎక్కువ ఉంటుంది ఎక్కువ రోజులు అయిపోతుంటే రిలయబిలిటీ తక్కువ ఉంటుంది ఇంకా ఇంటర్ రేటర్ రిలయబిలిటీ దీని అర్థం ఏంటంటే దిస్ టైప్ రిలయబిలిటీ ఈజ్ అసిస్టెడ్ బై హ్యావింగ్ టూ ఆర్ మోర్ జడ్జెస్ కోర్ ద టెస్ట్ ఒకే రకమైన పరీక్షని ఇద్దరు లేదా ఇద్దరికంటే ఎక్కువ జడ్జిలు దాని యొక్క పరీక్షా పత్రాలను దిద్దితే దానికి రిలయబిలిటీ తెలుస్తుందని చెప్పడమే ఇంటర్ రేటర్ రిలయబిలిటీ ఇది రిలయబిలిటీలో రకరకాలుగా ఉన్నాయి ఇంక మూడోది కూడా ఉంది ఇవి కంపల్సరీ గుర్తుంచుకోవాలి థర్డ్ వన్ ప్యారలల్ ఫామ్ రిలయబిలిటీ ప్యారలల్ ఫామ్స్ రిలయబిలిటీ ఈజ్ గాజ్డ్ బై కంపేరింగ్ టు డిఫరెంట్ టెస్ట్ దట్ వర్ క్రియేటెడ్ యూజింగ్ ద సేమ్ కంటెంట్ అంటే ఒకే విషయం పైన రెండు రకాల ప్రశ్న పత్రాలు రూపొందించి దాని యొక్క వాటి మధ్య భేదాన్ని చూపించడమే ప్యారల్ ఫామ్ రిలయబిలిటీ టెస్టింగ్ లాంగ్వేజ్ స్కిల్స్ లాంగ్వేజ్ స్కిల్స్ని టెస్టింగ్ చేయడం లిజనింగ్ ఇంటెన్సివ్ లిజనింగ్ ఇంటెన్సివ్ లిజనింగ్ ఈజ్ రిపీటెడ్ లిజనింగ్ డిప్లాయింగ్ వేరియడ్ ఫోకసింగ్ ఫోకస్తో వినడమే ఇంటెన్సివ్ లిజనింగ్ రెస్పాన్సివ్ ఇట్ ఎంప్లైస్ దట్ వన్ ఈజ్ ఎబిల్ దట్ కమ్యూనికేషన్ అంటే ఎవరితో నేను సంభాషించడానికి అవసరమయ్యే లిజనింగ్ రెస్పాన్సివ్ లెజనింగ్ సెలెక్టివ్ వెన్ యూ ఓన్లీ లిజన్ దట్ థింగ్స్ యూ వాంట్ టు హియర్ మనం వినే దాంట్లో ఏదైనా ఒక పదం వినడానికి ఉపయోగించే లిజనింగ్ సెలెక్టివ్ ఎక్స్టెన్సివ్ టు డెవలప్ ఏ టాప్ డౌన్ గ్లోబల్ అండర్స్టాండింగ్ టు స్పోకన్ లాంగ్వేజ్ లాంగ్వేజ్ గురించి పూర్తిగా సమాచారం తెలుసుకోవాలంటే ఎక్స్టెన్సివ్ లిజనింగ్ ఇవి లెస్నింగ్ లో రకరకాలు స్పీకింగ్ ఇమిటేటివ్ స్పీకింగ్ ఈజ్ ద ఎబిలిటీ టు స్పీక్ లైక్ ఎ పేరెట్ పేరెట్ లో మాట్లాడడమే ఇమిటేటివ్ స్పీకింగ్ స్పీకింగ్ ఈజ్ ఏ టెస్ట్ ఆఫ్ వరల్డ్ లాంగ్వేజ్ ఇట్ టెస్ట్స్ ఇంటరాక్ట్ అండ్ కాన్వర్జేషన్స్ ఇది ని మరి కాన్వర్జేషన్ సంభాషణని ఇది స్పీకింగ్ కోసం ఉపయోగించే లాంగ్వేజ్ స్కిల్ నెక్స్ట్ రీడింగ్ రీడింగ్ ఈజ్ ద మోస్ట్ ప్రాబుల్ టెస్టెడ్ ఆఫ్ ద ఫోర్ లాంగ్వేజ్ స్కిల్స్ ఇదే నేను బిడ్ టాపిక్లో ఇచ్చాను రీడింగ్నే ఎక్కువగా మనం టెస్ట్ చేస్తాము ఇట్ ఈస్ ద ఈజియస్ట్ ఆఫ్ ద స్కిల్స్ టు టెస్ట్ అన్నిటికన్నా ఈజీగా టెస్ట్ చేసేది కూడా ఇదే లెట్ అస్ లుక్ ఇన్ టు ద ఫ్యాక్టర్స్ దట్ నీడ్ టు బి కన్సిడర్డ్ వైల్ మేకింగ్ ఏ టెస్ట్ ఒక టెస్ట్ చేయాలంటే నాలుగు ఉండాలి చూసే టెస్ట్ వెరైటీ టైప్ ఆఫ్ టెక్స్ట్ బ్యాక్గ్రౌండ్ ఆఫ్ నాలెడ్జ్ ఈ నాలుగు మనం టెస్ట్ని మేక్ అంటే తయారు చేసినప్పుడు ఈ నాలుగింటి మనం కంపల్సరీగా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది నెక్స్ట్ వన్ రైటింగ్ అసెస్మెంట్ ఈజ్ స్టూడెంట్ సెంటర్డ్ అసెస్మెంట్ అనేది స్టూడెంట్ సెంటర్గా ఉండాలి దీస్ ఆర్ మెనీ వేస్ ఇన్ విచ్ వీ కుడ్ గెట్ దిస్ ఇన్ఫర్మేషన్ పీర్ ఫీడ్బ్యాక్ అలా సమవేశకులతో ఫీడ్బ్యాక్ జర్నల్ డైరీ ఎంట్రీస్ డైరీ డైరీ రాయడం పోర్ట్ఫోలియోస్ అసెస్మెంట్ అంటే వాళ్ళ యొక్క పోర్ట్ఫోలియో సంవత్సరం మొత్తం తయారు చేసే వాళ్ళ యొక్క సహపాఠ్య కార్యక్రమాలు మరియు పార్టీ కార్యక్రమాలు మొత్తం కలుపుతూ పోర్ట్ఫోలియో ఇవన్నీ కూడా రైటింగ్ స్కిల్ని మనకి అసెస్మెంట్ చేయడానికి ఉపయోగపడతాయి ఎంట్రీస్ ఎంట్రీస్కి డైలాగ్ కి మధ్య తేడా చూడండి జోర్నల్ ఎంట్రీస్ అంటే డైరీలు పిల్లలు రాసే డైరీలు ఏ వే టు గెట్ ఇన్ఫర్మేషన్ ఆన్ ద రైటింగ్ ప్రాసెస్ ఈజ్ బై ఎంకరేజింగ్ స్టూడెంట్స్ టు రైట్ డైరీ ఎంట్రీస్ అది జోర్నల్ ఎంట్రీ వాళ్ళే రాసుకుంటారు డైలాగ్ జర్నల్ అంటే దీస్ ఆర్ రిటన్ కాన్వర్జేషన్ బిట్వీన్ టీచర్స్ అండ్ స్టూడెంట్స్ ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైం కొంచెం సేపు సమయంలో విద్యార్థులకి మరియు టీచర్లకి మధ్య జరిగిన సంభాషణ రాయడం ఇక్కడ ఇన్నింటిలో ఏది ఉత్తమ్ అంటే టెస్ట్ చేయడానికి ఈ రెండవదే డైలాగ్ జోర్నల్సే అని భాషావేత్తల అభిప్రాయం పోర్ట్ఫోలియో పోర్ట్ఫోలియో గురించి ద ఫైల్ మెయింటైన్ బై లెర్నర్ ఇది లెర్నర్ యొక్క ఫైలు అతనే దాన్ని మెయింటైన్ చేస్తారు టీచర్ కాకుండా ఇన్క్లూడ్స్ ఎ వెరైటీ ఆఫ్ ఎక్సర్సైజెస్ అండ్ టాస్క్స్ అండ్ ఈజ్ రివ్యూడ్ బై లెర్నర్ వీర్ గ్రూప్ అండ్ టీచర్ చూడండి ఇది కూడా బిట్టించారు పోర్ట్ఫోలియోని ఎవరు అసెస్ చేస్తారంటే లెర్నర్ వాళ్ళే చేయొచ్చు పీర్ గ్రూప్ పీర్ గ్రూప్ కూడా చేయొచ్చు టీచర్ టీచర్ అయినా చేయొచ్చు ముగ్గురు ఎవరైనా చేయొచ్చు పై ఆన్సర్ ఇవ్వచ్చు క్రైటీరియా ఆఫ్ ఎవల్యూట్ పోర్ట్ఫోలియో పోర్ట్ఫోలియో ఎందుకు మనం ఎవల్యూట్ చేయాలనేది ఇక్కడ ఇచ్చారు ఎందుకంటే లెర్నర్ ఎఫర్ట్ వాళ్ళ లెర్నర్ ఎఫర్ట్ మనం చూడాలి ఓవరాల్ డెవలప్మెంట్ వాళ్ళ సర్వతామ ముఖాబు తెలుస్తుంది ప్రెజెంటేషన్ తెలుస్తుంది రిఫ్లెక్షన్స్ తెలుస్తాయి పంక్చువాలిటీ తెలుస్తుంది ఈ అన్నిటి కోసం పోర్ట్ఫోలియో మనం చూడాలి నెక్స్ట్ వన్ ఎస్ఏటి మీన్స్ స్కాలర్స్టిక్ అచీవ్మెంట్ టెస్ట్ స్కాలర్స్టిక్ అచీవ్మెంట్ టెస్ట్ దిస్ ఈజ్ ఎ టీచర్ మేడ్ టెస్ట్ ఇది టీచర్ తయారు చేస్తున్న ఒక పరీక్ష బేస్డ్ ఆన్ దిస్ రిజల్ట్ టీచర్ కెన్ ప్లాన్ టు హౌ టు టీచ్ మోర్ ఎఫెక్టివ్లీ ఇంకా ఎలా బోధన చేయొచ్చో తెలుస్తుంది యాజ్ ఇట్ మెజర్స్ ద అచీవ్మెంట్ ఆఫ్ టీచింగ్ అండ్ లెర్నింగ్ ఇట్ ఈస్ కాల్డ్ సాట్ టీచింగ్ని అండ్ లెర్నింగ్ని ని రెండింటినీ కొలుస్తుంది కాబట్టి దీన్ని ఎస్సీఏటీ అని పిలుస్తారు నెక్స్ట్ టెస్ట్ కండక్షన్ డిఫరెన్స్ బిట్వీన్ క్వశ్చన్ అండ్ ఐటమ్ క్వశ్చన్కి ఐటమ్ కి మధ్య డిఫరెన్స్ చూడండి నార్మల్లీ ద టర్మ్ క్వశ్చన్ ఈజ్ యూజిడ్ టు రెఫర్ టు ద ఓపెన్ అండ్ క్వశ్చన్స్ ఇంక్లూడింగ్ పారాగ్రాఫ్ అండ్ క్వశ్చన్ టైప్ క్వశ్చన్ అంటే అది ఓపెన్ అండ్ టైప్ అది చిన్న లైన్ అయినా రాయొచ్చు ద ఐటమ్ ఈజ్ యూజిడ్ టు ఇండికేట్ ద ఆబ్జెక్టివ్ టైప్ ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్కి ఆ క్వశ్చన్ పేరుని మనం ఐటమ్ అంటాం అలా కాకుండా వ్యాస రూపం సంక్షిప్త రూపము అలా ఒక వాక్యంలో రాసే సమాధాన ప్రశ్నలు కూడా క్వశ్చన్ అని అంటాం ఇంగ్లీష్లో మిగతావి ఐటమ్స్ ఆబ్జెక్టివ్ టైప్ని సప్లై టైప్ క్వశ్చన్స్ సప్లై టైప్ క్వశ్చన్స్ ఏమంటే ఇన్ దిస్ ఎగ్జామ్ ని ప్రొవైడ్స్ ఆన్సర్స్ ఆన్ హిజ్ ఓన్ అండ్ ద ఆన్సర్స్ వుడ్ బి ఎదర్ ఏ వర్డ్ సెంటెన్స్ పేరా ఎస్ఏ అంటే ఒక పదం కానీ వాక్యం కానీ పేరా కానీ ఎస్ఏ రూపంలో ఉన్న దాని సపరేట్ టైప్ క్వశ్చన్ అంటారు సెలెక్టివ్ టైప్ క్వశ్చన్ ఆబ్జెక్టివ్ టైప్ అంటే కింద ఆప్షన్లు ఇచ్చి అందులో సెలెక్ట్ చేసుకోవడమే ఈ ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ దీన్నే సెలెక్షన్ టైప్ క్వశ్చన్ కూడా అంటారు నెక్స్ట్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ల మధ్యన ఈ దీన్ని కూడా ప్రతి ఒక బిట్ వస్తుంది చూడండి స్టెమ్ స్టెమ్ అంటే స్టెమ్ ఈజ్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ ఏ డైరెక్ట్ క్వశ్చన్ ఆర్ ఎన్ ఇన్కంప్లీట్ స్టేట్మెంట్ ఫాలోయింగ్ విచ్ ద ఆల్టర్నేటివ్ సార్ ప్రొవైడెడ్ అంటే తప్పు ఊపులు ఇచ్చిన పూర్వంకు సంబంధించి ఇచ్చి ఆప్షన్లు ఇస్తే దాని స్టెమ్ అంటాం ఆప్షన్స్ నార్మల్లీ ఫోర్ ఆర్ ఫైవ్ ఆప్షన్స్ సార్ గివెన్ నాలుగు లేదా ఐదు ఆప్షన్లు ఇస్తారు కీ కరెక్ట్ ఆన్సర్ని కీ అంటాం డిస్ట్రాక్టర్ ఆల్ ఆప్షన్స్ అండర్ ఈచ్ స్టెమ్ అదర్ దాన్ ద కీ ఆర్ కాల్ డిస్ట్రాక్టర్ డిస్ట్రాక్టర్ అంటే కీ కాకుండా మిగతా ఉన్న ఆప్షన్లు డిస్ట్రాక్ట్ అంటారు సపోజ్ ఒక మల్టిపుల్ చాయిస్ లో నాలుగు ఆప్షన్లు ఇస్తే అందులో డిస్ట్రాక్టర్లు ఎన్ని అంటే మూడు మనం రైట్ ఆన్సర్ పెట్టాలి అలా కాకుండా నాలుగు పెడితే తప్పు అయిపోతుంది కీ ఎన్ని అంటే ఒకటే ఇక డిస్ట్రాక్టర్ యొక్క ముఖ్య లక్షణం ఏమంటే కీకి దగ్గరగా ఉండాలి అది డిస్ట్రాక్టర్ యొక్క ముఖ్య లక్షణం నెక్స్ట్ బ్లూ ప్రింట్ ఇట్ ఈస్ డిటెయిల్డ్ ప్లాన్ ఫర్ ఎంటైర్ టెస్ట్ బ్లూ ప్రింట్ అంటే ప్లాన్ టెస్ట్ కోసం ఎంటైర్ టెస్ట్ కోసం ప్లానే బ్లూ ప్రింట్ ప్లేసింగ్ ద ఎస్ఏ షార్ట్ ఆన్సర్ ఆబ్జెక్టివ్ వెరీ షార్ట్ ఆన్సర్ అన్ని రకాల ప్రశ్నలకి ప్లేస్ ఇవ్వాలి మార్క్స్ అవుట్ సైడ్ ద బ్రాకెట్ చూడండి బ్రాకెట్కి బయట వేసేది మార్క్స్ అంటాం నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఇన్ సైడ్ ద బ్రాకెట్ ఈ బ్రాకెట్ లోపల ఉన్నవి ఎన్ని ప్రశ్నలు ఇస్తామో తెలుపుతుంది మార్క్స్ అనేవి బ్రాకెట్ బయట నుండి తెలుపుతుంది ఇది కూడా చాలా సార్లు ఇచ్చిన బిట్ గుర్తుంచుకోండి